లేబర్ అనేది ఏడు గంటలకు ఏడున్నర ప్రాంతంలో మన రైతులు కూలీలు పోతారు సార్. ఈ సీసీఐ నాయకులు కానీ అగ్రికల్చర్ వ్యవసాయ మంత్రి కానీ అది చదువుకున్నాడా లేకపోతే గాడిదలు కాసిండా? అక్కడ ఈ ఒక్క నిమిషం మీరు దయచేసి మీడియా మిత్రులకు కూడా మేము చెప్తున్నాం సార్, ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా గమనించాలి సార్. ఇక్కడ చదువుకున్నాడు ఒక సైంటిస్టులు ఉంటారు సార్. ఒక సీసీఐ అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా భారతదేశంలో ఉంటారు సార్. ఇక్కడ మా రైతులు చెప్తారు సార్, ఒక కూలీలు అన్న ఇక్కడ ఎనిమిది ఏడు ఎనిమిది నుంచి పది డిగ్రీల ఏది చలి ఉంటున్నది, ఎనిమిది శాతం ఎట్లా వస్తుంది అనేది ఇక్కడ క్వశ్చన్ సార్. అంటే అక్కడ ఉన్న మా కూలీలకు తెలుస్తున్నది, ఇక్కడ చదువుకున్న సీసీఐ అధికారులు కానీ అక్కడ మంత్రి ఒక వ్యవసాయ మంత్రికి గాడిదలు కాస్తున్నాడా అంటే ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఎట్లా తేమ వస్తుంది సార్? అంటే చలి తీవ్రత ఉన్నప్పుడు అక్కడ ఉన్న అసలు ఇరవై పదిహేను నుంచి ఇరవై శాతం తేమ రావాలా సార్? దీనిపైన మాత్రం మీడియా మిత్రులు కానీ సార్, మీ ప్రతిపక్ష నాయకులు మీరు వస్తున్నారంటే యంత్రాంగం మొత్తం కదిలింది, మీ వెంట మేము రైతులమందరం ఉంటాం సార్. మీకు మాతోటి మీరు ఎప్పుడు ఉండాలి సార్, ఎందుకంటే మీరు రైతు రాజ్యాన్ని ఇచ్చింది మీ ప్రభుత్వం సార్. మీ ప్రభుత్వంలోనే సుభిక్షంగా ఉన్నాం సార్. ఇప్పుడు కూడా మీ ఎంటాడే ఎప్పుడు ఉంటాం సార్. ఈ విషయాన్ని గమనించి ఈ పరిస్థితి ఎట్టి పరిస్థితులలో పదిహేను నుంచి ఇరవై శాతం తేమ ఇవ్వకపోతే మేము నిరాహార దీక్ష కూర్చుంటాం సార్. మీ వెంట మేము ఎప్పుడు ఉంటామని కోరుకుంటే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాజేష్ ఆగు. ఈసారి అందరు రైతులు మాట్లాడినరు. ఒక విషయం నేను అందరికీ విషయం ఏంటంటే ktr గారికి ఒక రెండు మూడు విషయాలలో మీరు ఇప్పుడు లక్ష్మీపూర్ గ్రామానికి చెందినటువంటి ఎడావు దీపక్ ఏదైతే ఆయన యాభై ఆరు కుంటల ఇల్లుతో కోల్పోయిండో, కేవలం ఈ స్లాట్ బుక్ సిస్టమ్ తోటి అధికారులు ఎవ్వరు ఊర్లో పోకుండా వాళ్లకు అవేర్నెస్ చైతన్యం చేయకుండానే ఆయన స్లాట్ బుక్ చేసుకోవడానికి తెలియకపోవడం వల్ల యాభై ఆరు కుంటల పత్తి ఇల్లు కోల్పోయి, అట్లనే ఎడిపే సురేష్ అని కుమ్మరి సురేష్ పొచ్చర గ్రామం చెందినటువంటి ఆయన కౌలు రైతు, ఆ కౌలు రైతు కూడా నలభై కుంటల పత్తి పాపం రోడ్డు మీద తేమ ఆ తక్కువ చేయాలని చెప్పి ఆరబెట్టుకుంటే అక్కడనే ఫైర్ అయ్యి అది కూడా నలభై కుంటలు కోల్పోయింది సార్. అందుకొరకు ఈ రకంగా ఈ కిసాన్ యాప్, కపాస్ కిసాన్ యాప్ కానీ తేమ కానీ ఇవాళ సార్ ఆదిలాబాద్లో సిక్స్ సెంటీగ్రేడ్ టెంపరేచర్ పడిపోయింది. అట్లా అన్నప్పుడు ఎయిట్ టు ట్వెల్వ్ అసలు మాయిచర్ కాదు, ఇంక ఇప్పుడు పెరుగుతుంది. కాబట్టి డిసెంబర్ మాసాంతం వరకు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం ఇక్కడ అధికారులతోటి మాట్లాడి ఇక్కడ క్షేత్రస్థాయిలో తీసుకుపోయి ఈ టెంపరేచర్కు మాయిచర్ ఎట్లుంటుందో చెప్పండి, మేము బండి ఓపెన్ చేసి పెడితే కూడా ఇరవై ఇరవై రెండు పద్దెనిమిది కంటే తక్కువ రాలే. మనం అప్పుడు చెప్పించి మన ఆఫీసర్లతోటి మీకే చెప్పించి ఆ రోజు చేయించడం జరిగింది. ఇవాళ అదే అధికారులు ఎయిట్ టు ట్వెల్వ్ తప్ప తీసుకుంటలేరు. కాబట్టి ఇవన్నీ మీరు రైతులు చెప్పారు సార్. తప్పకుండా పాపం ఆ ఇద్దరు రైతులు అయితే నష్టపోయిందో కొద్దిగా మనం ఆ రైతులందరికీ కూడా ఆ ఇద్దరు రైతులు నిజంగా ఒక కౌలు రైతు, ఒక పేద రైతు కాబట్టి ఆ రైతుల ఇళ్లలో పోయి మేము పరామర్శించినాం. తప్పకుండా ktr గారికి చెప్తామని చెప్పినాం. కాబట్టి దయచేసి వాళ్ళు నష్టపోయినరు. మన పార్టీ పరంగా కూడా మనం ఏమన్నా కొంత, నేను వాళ్ళకి చెప్పాను, నేను ఎమ్మెల్యేగా లేకున్నా నేను ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తానని చెప్పి పర్సనల్ కూడా వాళ్ళకి హామీ ఇచ్చినాం. ఇట్లా ఇలా ప్రభుత్వ తప్పులతోటే ఈ రకంగా రైతులు నష్టపోతా ఉన్నారు. ఇప్పటికి సార్ ఆదిలాబాద్లో ముప్పై ఒక్క లక్షల ఐదు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నుల పత్తి వస్తే ఈ రోజు వరకు కనీసం ఒక లక్ష గుంటలు ఉన్నారు పత్తి. అంటే ఇంకా ఇంత టైం ఉన్నది, వాళ్ళు కొనలేక అనేకటువంటి ఈ రకరకాల కారణాలతోటే ఈ రకంగా నష్టం. పత్తి సోయా రెండుటికి కష్టం ఉంది కాబట్టి ఇలా రంగు మారిందని చెప్తా ఉన్నారు. వర్షంతో రంగు మారుతుంది కాబట్టి మనం రంగు మారి ఉంటే ఇదే మార్కెట్లో నేను మంత్రిగా ఉన్నప్పుడు వర్షం మొత్తం పడ్డది, ధాన్యం అంతా ఇక్కడనే ఉంటే మొత్తం తడిసిపోయింది. హరీష్ రావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి మొత్తం నేనే అందరికీ కలరు మారినా పచ్చిగున్నా తేమ ఉన్నా మేము ప్రతిసారి కూడా కొనిపించి ఇచ్చినాం. తప్పకుండా మన పార్టీ పరంగా రైతుల పక్షాన రాష్ట్రం మొత్తంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతందుకు రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. మీ నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి రైతులు చెప్పింది కాబట్టి మీరు దయచేసి మనము తప్ప ఇక రైతులను ఆదుకునేటటువంటి ఈ కాంగ్రెస్ బీజేపీ లేదు. ఇక్కడ స్వయంగా M P Bharatiya Janata Party, M L A Bharatiya Janata Party వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు రైతు చెప్పిండు, ఇది సీఎంకి చెప్పినా కాదురాబాయ్ అని చెప్పి ఇక్కడ ప్రైవేట్ వ్యాపారస్తులతోటి ఆ రకంగా కుమ్మక్కై ఇలా ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఒక్కరోజు మార్కెట్కు రాకుండా రైతులను పట్టించుకోకుంటున్నారు. కాబట్టి దయచేసి మేమందరం కుమ్మరి చెప్పండి. ఈ రకంగా ఈ రేపు కూడా వారి నాయకత్వంలోనే మనం ఇరవై ఒకటో తారీఖు నాడు ఎమ్మెల్యే గారు, బోత్ ఎమ్మెల్యే గారు, నేను ఇద్దరం కలిసి జిల్లా నేషనల్ హైవే దిగ్బంధం పెట్టినాం. ఆ రోజు ఎన్ని రోజులన్నా కానీ రోడ్డు మీద కూర్చుందామని చెప్పేటటువంటి సారు కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా మీరు అందరు కూడా సహకరించని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పుడు పెద్దలు ktr గారు మీ ముందు మీరు చెప్పినటువంటి విషయాలపైన మాట్లాడతారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. గౌరవనీయులు పెద్దలు అన్న మాజీ మంత్రివర్యులు, ఆదిలాబాద్లో ఇక్కడుండే రైతన్నలందరికీ కూడా ఇవాళ అండగా నిలబడాలి, మీరు రావాలి అని పిలిచి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించిన గౌరవ పెద్దలు అన్న జోగు రామన్న గారు, గౌరవనీయులు సోదరులు మన బోత్.